ఇది ఈ దేశం యొక్క చట్ట రూపంలో ఇవాళ సుప్రీంకోర్టు ఇవాళ ఈ నిర్ణయాన్ని చేసింది. అంటే ఈ 3 నెలల లోపల స్పీకర్ గారు కనుక నిర్ణయం తీసుకోకపోతే అన్ని రకాల చర్యలు ఒక ట్రైబ్యునల్ ఏదైతే సుప్రీంకోర్టు ఆదేశాన్ని పాటించకపోతే జరిగే అన్ని చర్యలు ఇంక్లూడింగ్ కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కూడా వస్తుంది అనేది ఇంటర్ప్రిటేషన్ ద్వారా మనం అందరం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. సుప్రీంకోర్టు ఇంకొక మాట కూడా అన్నది ఇదే సందర్భంగా, ఆపరేషన్ సక్సెస్ఫుల్ పేషెంట్ డైడ్ అనే పద్ధతిలో వ్యవహారాలు ఉండకూడదు. ఈ చట్టం అనేది రాజ్యాంగ 10వ షెడ్యూల్లో ఉన్న ఈ చట్టము, ఈ చట్టం ఏదైతే నిర్దేశించిందో ఆ చట్ట ప్రకారంగా నడిచే సందర్భంలో పిటిషన్స్ వేసిన తర్వాత పిటిషన్స్ ఒకవేళ కనుక నిర్ణయించకపోతే చట్టం ఒక అవకాశాన్ని ఇచ్చింది తప్పు చేసిన వాళ్ళని శిక్షించే దానికోసము. ఆ అవకాశము ఆపరేషన్ సక్సెస్ అయినట్టుగా అట్లాంటి వాళ్ళని కట్టడి చేయడానికి. కానీ స్పీకర్ వ్యవస్థ కనుక దాన్ని కనుక అమలు చేయకపోతే పేషెంట్ డైడ్ అన్నట్టుగా చాలా సుస్పష్టమైన సీరియస్ జడ్జిమెంట్ ఇది. దేశం మొత్తం ఆహ్వానించదగింది. మరి కాంగ్రెస్ పార్టీకి ఎందుకు సిగ్గులేదో కానీ తెలియదు. ఈ చట్టం తీసుకొచ్చింది రాజీవ్ గాంధీ. 400 పైచీలకు ఎంపీలున్న సందర్భం కాంగ్రెస్ పార్టీకి ఓవర్వెల్మింగ్ మెజారిటీతోని ఈ చట్టాన్ని తీసుకొని వచ్చింది రాజీవ్ గాంధీ. రాజీవ్ గాంధీ ఆశయం ఇది. మరి వాళ్ళ ఆశయాన్ని కూడా గౌరవించరా? రాజీవ్ గాంధీని గౌరవించరా? ఈ చట్టాన్ని వాళ్ళు చేసిన చట్టాన్ని వాళ్ళు గౌరవించరా? ఇవాళ చట్టాన్ని తర్వాత ఇంకా సిగ్గులేని పని ఏంటంటే ఈ చట్టాన్ని అమలు చేయకపోవడం మూలంగా గత 10 సంవత్సరాలలో 8 ప్రభుత్వాలను కోల్పోయింది కాంగ్రెస్ పార్టీ. అయినా కానీ సిగ్గు రావట్లే. చట్టాన్ని మీరు గౌరవించకపోతే మిమ్మల్ని అది కూడా రక్షించదు, మిమ్మల్ని కూడా రక్షించదు. 8 సార్లు మిమ్మల్ని రక్షించలేదు, మీరు దాన్ని గౌరవించలేదు కాబట్టి. ఇవాళ ఇంకా అదే కొనసాగిస్తూ ఉన్నారు. అసెంబ్లీలో అడ్డగోలుగా మాట్లాడతారు ముఖ్యమంత్రి గారు, దాన్ని కూడా ఇవాళ కోర్టు ఆక్షేపించింది. కోర్టు విచారణలో ఉన్నప్పుడు దాని మీద కామెంట్ చేయకూడదనే ఇంగిత జ్ఞానం కూడా ఇక్కడ ముఖ్యమంత్రి గారికి లేదు. ఆ ఇంగిత జ్ఞానం లేకుండా ఇవాళ అసెంబ్లీలో మాట్లాడిన దాన్ని కూడా తప్పుపట్టడం జరిగింది. కాబట్టి ఈ చట్టాన్ని మీకు నిజంగా చట్టం మీద గౌరవం ఉన్నా, మీరు తెచ్చిన చట్టం మీద గౌరవం ఉన్నా, తర్వాత రాజీవ్ గాంధీ మీద గౌరవం ఉన్నా, మీరు సఫరర్స్గా మీకు ఒక సోయున్నా, సుప్రీంకోర్టు ఇవాళ ఇచ్చిన ఏదైతే ఆదేశం ఉందో దాన్ని ఇమీడియట్గా 3 నెలలు అప్పర్ లిమిట్ ఇచ్చినది, 3 నెలలు వెయిట్ చేయమని కాదు, 3 నెలల లోపట్నే దీన్ని మీరు డిసైడ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇమీడియట్గా ఒక 15-20 రోజుల లోపటనే దీన్ని మీరు అమలు చేయాలా. 3 నెలలు అప్పర్ లిమిట్ ఉన్నది, కానీ ఇప్పటికే 14 నెలలు అయిపోయింది.
ఈ చండాలమైన ఒక కార్యక్రమానికి మీరు ఏదైతే తెరదీసిండ్రో 14 నెలలు అయిపోయింది. రాజ్యాంగాన్ని అపహాస్యం చేయొద్దు, చట్టాన్ని అపహాస్యం చేయొద్దు. మరీ ముఖ్యంగా సుప్రీంకోర్టు ఇచ్చిన ఆర్డర్ని మీరు అపహాస్యం చేయకుండా సుప్రీంకోర్టుకి గౌరవాన్ని తెలిపే పద్ధతుల్లో మీరు ఇది వీలైనంత తొందరలో 3 నెలల లోపట అంటే మీరు ఇమీడియట్గా చేసేదానికి కూడా అన్ని అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఏ రకమైన తాత్సారం చేయకుండా చేయాలనేది మా డిమాండ్.